యాంటీబయోటిక్స్ విచ్చలవిడి వినియోగంతో ఆరోగ్యానికి పెనుముప్పు సంభవిస్తుంది. ప్రాణాలు నిలపాల్సిన ఔషధం కాస్త మనం చేస్తున్న తప్పుల వల్ల ఆ సామర్థ్యాన్ని కోల్పోతే మానవాళి మనుగడకు అది మహా ప్రమాదమే. యాంటీబయోటిక్స్ వినియోగంలో మనం తరచూ చేస్తున్న తప్పుల వల్ల ఆ పరిస్థితే దాపురిస్తుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. యాంటీబయోటిక్స్ దుర్వినియోగంపై వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
యాంటీబయోటిక్స్ విచ్చలవిడి వినియోగంతో ఆరోగ్యానికి పెనుముప్పు సంభవిస్తుంది. కొద్దిపాటి జ్వరం, జలుబుకే చాలామంది మందుల దుకాణాల్లో యాంటీబయోటిక్స్ కొని వాడేస్తుంటారు. కొందరైతే ఇంటర్నెట్లో తెలుసుకొని మందులు వినియోగిస్తున్నారు. ఇలా వాడడం అనేక రుగ్మతలకు దారితీస్తుంది. వ్యాధి చికిత్సలో యాంటీబయోటిక్స్ ఆచితూచి వాడాల్సి ఉంటుంది. మందుల మోతాదు, ఎన్ని రోజులు వాడాలనేది సూచించే ముందు వైద్యులు అనేక అంశాలను పరిగణనలోకి తీసుకుంటారు. చాలామంది వైద్యుల సూచనలతో నిమిత్తం లేకుండా సొంతంగా మందులు కొని వాడేస్తున్నారు. నియంత్రణ, నిఘా లేకపోవడం, వైద్యుల సిఫారసు లేకున్నా ఔషధ దుకాణదారులు వీటిని విక్రయిస్తుండడం కూడా దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. విచ్చలవిడిగా వాడటం, మధ్యలో మానేయడం, మళ్లీ వాడటం వంటివి శరీరంలో ఔషధ నిరోధకతకు దారితీస్తాయి. తరువాత ఏదైనా వ్యాధి బారిన పడినప్పుడు ఈ మందులు పనిచేయడం లేదు. శరీరంలో మొండి బ్యాక్టీరియా పెరిగి రకరకాల రుగ్మతల కారణమవడంతో పాటు కొన్నిసార్లు ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుంది. యాంటీబయోటిక్స్ అతిగా వాడడం లేదంటే నిర్ణీత మోతాదులో సరిగ్గా వాడకపోవడం వల్ల చివరకు ఆ ఔషధాలకు కొరుకుడు పడని పాథోజన్లు వృద్ధి చెందుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అర్హత గల వైద్యులు రాసిచ్చిన మందులు చీటీ లేకుండా యాంటీబయోటిక్స్ విక్రయించవద్దంటూ కేంద్ర ఆరోగ్య శాఖ సూచించింది. యాంటీబయోటిక్స్ వాడాల్సిందిగా రాసినప్పుడు అందుకు కారణాలను సైతం పేర్కొనాల్సిందిగా వైద్యులకు పిలుపునిచ్చింది. దేశవ్యాప్తంగా అమ్ముతున్న యాభై ఎనిమిది శాతం యాంటీబయోటిక్స్ ఎఫ్ఏసీలు తమ లెక్కలో సిఫారసు చేయరాదు అనే జాబితాలో ఉన్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం వెల్లడించింది. బ్యాక్టీరియా నిర్మూలనకు వాడే మందుల వల్ల అవి చావకపోగా పెరిగిపోవడం అనేది ఇప్పుడు ప్రపంచాన్ని వేధిస్తున్న పెద్ద సమస్య. దీనికే వైద్య పరిభాషలో యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ ఏఎంఆర్ అని పిలుస్తారు. ఏఎంఆర్ మహమ్మారి నవజాత శిశువుల నుంచి వృద్ధుల దాకా ఏ వయసు వారికైనా జీవితంలో ఏ దశలోనైనా ప్రాణాపాయమే. జాతీయ స్థాయి విధానం ప్రకారం ఆసుపత్రుల్లో విధిగా యాంటీబయోటిక్స్ నిరోధక కమిటీలను కొలువు తీర్చాలి. నేటికి చాలా చోట్ల వాటిని నెలకొల్పలేదు. ఉన్నవి సక్రమంగా పనిచేయటం లేదు. ఇప్పటికే ఉన్న చట్టాలు, నిబంధనలు సజావుగా అమలు చేయకుండా కొత్తగా మార్గనిర్దేశాలు చేసినంత మాత్రాన ఒరిగేదేమీ లేదు. యథేచ్ఛగా యాంటీబయోటిక్స్ విక్రయాలు సాగుతున్నాయి. మరోవైపు లక్షల రూపాయల విలువైన నకిలీ యాంటీబయోటిక్స్ ఔషధ నియంత్రణ మండలి దాడుల్లో పట్టుబడుతూ ఉండడం ప్రజారోగ్యం ఎంతటి మహా విపత్తును ఎదుర్కొంటుందో చాటుతోంది. పరిమితి మేరకే యాంటీబయోటిక్స్ విక్రయించేలా ఫార్మసిస్టుల్ని ప్రభుత్వం గాడిన పెట్టాలి.
ప్రాణాలు నిలబెట్టే చికిత్సలో శక్తివంతమైన అస్త్రాలుగా ఉపకరించే యాంటీబయోటిక్స్ని విచ్చలవిడిగా వాడితే పోను పోను అవి పనికిరాక, వ్యాధులు నయం కాక బాధితులు జీవోత్సవాలుగా మిగిలే దుస్థితిపై ప్రజల్లో చైతన్యము పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది.
సో ఎక్కువ రోజులు యాంటీబయాటిక్ వాడినా లేకపోతే ఇర్ర అంటే ఒక రేషనల్ లేకుండా యాంటీబయాటిక్స్ ఇష్టం వచ్చినట్టు వాడినప్పుడు ఏమవుతుందంటే ఈ బ్యాక్టీరియా మళ్ళీ దానికి రెసిస్టెన్స్ డెవలప్ చేస్తుంది. ఇప్పుడు ఏమైతే ఈ మందులు వాటికి క్రిముల సంహారానికి పనిచేస్తాయో దానికి యాంటీగా వేరే కొన్ని క్రియేట్ చేసుకుంటాయి అన్నమాట ఎంజైమ్స్. సో దానివల్ల ఏంటంటే ఈ యాంటీబయాటిక్స్ ఆ బ్యాక్టీరియాని చంపలేవు అప్పుడు. సో ఈ చంపలేకపోవడం వల్ల ఏమవుతుందంటే కొత్త బ్యాక్టీరియా మళ్ళీ తయారవుతుంది, లేకపోతే కొత్త క్రిములు దానికి రెసిస్టెంట్ బ్యాక్టీరియా అంటాం. సో మామూలు మన రొటీన్గా వాడే మందులు అప్పుడు దానికి పనిచేయవు, అప్పుడు ఇంకా కొంచెం హయ్యర్ మెడిసిన్స్కి వెళ్ళవలసి వస్తుంది. అది అలా ఒక సైకిల్ ఫార్మ్ అయిపోతూ ఉంటుంది. అలా అలా ఏమవుతుందంటే మీరు వినే ఉంటారు ఆ మధ్యన ఐసీయూలో కూడా కొన్ని ఇన్ఫెక్షన్స్ రావడం, ఎన్ని యాంటీబయాటిక్స్కి లొంగపోవడం, దాన్ని ఒక పాలీబగ్ అంటారు. అది ఏ యాంటీబయాటిక్స్కి లొంగపోవడం, దానివల్ల ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే అది అంత సులువుగా బయటపడదు, మనకు తెలీదు. రొటీన్గా మనం ఇష్టం వచ్చినట్టు యాంటీబయాటిక్స్ కూడా ఏంటంటే వాళ్ళకు మూడు రోజులు ఇస్తారు, మనం ఒక రోజు వాడి మళ్ళీ ఆపేస్తాం, అలాగా ఒక రెండు రోజులు వాడి బాగుందని ఆపేయడం, ఇలా కూడా చేయకూడదు. వాడినప్పుడు ఆ కోర్స్ కంటిన్యూగా వాడితే దానికి మన ప్రాబ్లమ్స్ తగ్గినా కూడా కోర్స్ అన్నది వాడితే ఆ పూర్తిగా బ్యాక్టీరియా పోతుంది. లేదంటే కొంచెం బ్యాక్టీరియా ఉండిపోయి మళ్ళీ రెసిస్టెన్స్ ఫార్మ్ అవుతాయి అవి. దానివల్ల నెక్స్ట్ టైం అదే ఇన్ఫెక్షన్ ఇంకోళ్ళకి వచ్చినప్పుడు ఈ మందులు పనిచేయవు. సో ఈ మందులు పనిచేయకపోవడం వల్ల అధికంగా ఇంకా ఎక్స్ట్రా హయ్యర్ మందులు వాడవలసి వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టైం ఆ మందులు కూడా పనిచేయకపోవచ్చు. సో అది ఒకప్పుడు ప్రాణాంతకరం పరిస్థితికి కూడా రావచ్చు. సో నా మనం ఏంటంటే వాడచ్చు మందులు అందరి దగ్గర, కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకుని అంటే వీలైనంత వరకు ఆ యాంటీబయాటిక్స్ తక్కువ డోసులోని కానీ లేకపోతే వాళ్ళు ఇచ్చిన కోర్సు పూర్తిగా వాడడం కానీ అది చేస్తే మనందరికీ అది చాలా మేలు అవుతుంది. సో ఈ యాంటీబయాటిక్స్ అన్నది చాలా రకాలు ఉంటాయి. అందులో కొంచెం సింపుల్ డ్రగ్స్ నుంచి కాస్ట్లీ వరకు కూడా ఉంటాయి. కొన్ని ట్యాబ్లెట్స్ రూపంలో ఉంటాయి, కొన్ని ఇంజెక్షన్ ద్వారా. సో ఇంజెక్షన్ ద్వారా ఇచ్చేవన్నీ కూడా సాధారణంగా ఫస్ట్ స్టేజ్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కరోజు జ్వరానికి, రెండు రోజుల జ్వరానికి ఇంజెక్షన్ అవసరం లేదు. కానీ పేషెంట్స్కి త్వరగా తగ్గాలనో లేకపోతే కొంతమంది ఏంటంటే వేరంగా వాళ్ళకి రిలీఫ్ రావాలనో అది ఇచ్చేయడం మొదలవుతుంది. అదేంటంటే రెండు డోసులు ఇవ్వగానే తగ్గిపోతుంది, మళ్ళీ దాన్ని వదిలేస్తారు, తర్వాత వదిలేస్తారు. ఆ బ్యాక్టీరియా తర్వాత ఎప్పుడో ఇంకోళ్ళకి ఎఫెక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఇతనికే మళ్ళీ రీ రీయాక్టివేట్ అవ్వచ్చు.